నమస్తే, మీరు చూస్తున్నది Lalitha News. ఈరోజు మనం mahabubabad పాత బజార్లోని పురాతనమైన ముత్యాలమ్మ తల్లి ఆలయంలో ఉన్నాం. ఆలయ ప్రాంగణంలో ఇక్కడ వందలాది మంది మహిళలు ఈరోజు మానసాదేవి అమ్మవారి అష్టమ వార్షికోత్సవ వేడుకని ఈరోజు ఘనంగా వైభవపేతంగా ఎడ్ల రమేష్ గారి ఆధ్వర్యంలో అలాగే ఆలయ కమిటీ ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా నిర్వహిస్తున్నారు. ఉదయం నుంచి గణపతి పూజ మొదలుకొని అగ్ని ప్రతిష్ఠ, కుంభాభిషేకం, ఇలా అర్చనలు, అభిషేకాలు ఎన్నో కార్యక్రమాలు ఇక్కడ నిర్వహించారు. మహిళా మనులు పారాయణ కార్యక్రమాన్ని కూడా ఇప్పటివరకు కొనసాగించారు. ఈ సందర్భంగా ఆలయ విశిష్టత గురించి ఇక్కడ ఉన్న మహిళల్ని అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు మనం mahabubabad మున్సిపల్ మాజీ చైర్పర్సన్ డాక్టర్ భూక్యా ఉమామురళి నాయక్ గారితో ఉన్నాం. వారు ఉదయం నుంచి ఇక్కడే ఆలయం దగ్గర ఉండి మానసదేవి అమ్మవారి కార్యక్రమాల్ని, పూజాది కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారి దర్శనం చేసుకున్నారు. వారిని వారి అనుభూతి అంటే ఆలయంలో ఇక్కడ ఉన్న పూజాది కార్యక్రమాలు చూసి వారు ఏమనుకుంటున్నారో ఒకసారి అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం.
Lalitha News వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఇవాళ మానసాదేవి అమ్మవారి ముత్యాలమ్మ టెంపుల్ ఏంటంటే ఇది చాలా 40 సంవత్సరాల పురాతనమైన టెంపుల్. ఇది ముఖ్యంగా ఇక్కడ పాత బజార్లో ముత్యాలమ్మ గుడి అంటే అందరికీ తెలిసినటువంటి టెంపుల్. ఇక్కడ ఎందుకంటే ఇక్కడ కమిటీ సభ్యులు ఒక 4-5 రోజుల నుంచి, ఎందుకంటే ఒక అరేంజ్మెంట్ చేయాలంటే ఒక వారం నుంచి కష్టపడితే తప్ప ఇంతమంది భక్తులు కూడా పాల్గొనరు. ముఖ్యంగా మనకు బొడ్రాయి కూడా ఇటు సైడే ఉన్నది, ముత్యాలమ్మ అమ్మవారు కూడా ఇటు పాత బజార్ కొత్త బజార్ రెండు వైపులు ఉన్నారు. కానీ ముఖ్యంగా ఎందుకంటే ఈ శ్రావణ మాసంలో ముఖ్యంగా ఫస్ట్ స్టార్ట్ చేసే పండగ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది ముత్యాలమ్మ గుడిలో. ఇక్కడ ఈ పాత బజార్లో ఇక్కడ మహిళలు కూడా ఎందుకంటే మేము భక్తి శ్రద్ధలతోటి ఈ శ్రావణ మాసంలో జరిగే కార్యక్రమాలు ఇక్కడి నుంచి ఇంట్లో అంత శుభకార్యాలు జరగాలని చెప్పి మహిళలు భక్తులందరూ పాల్గొని ఇవాళ మానసాదేవి అమ్మవారికి మరియు ఎల్లమ్మదేవి అమ్మవారికి మరియు ముత్యాలమ్మ గుడికి కూడా ఇవాళ భక్తులు కూడా రావడం జరిగింది. ఎందుకంటే నేను మాజీ మున్సిపల్ చైర్పర్సన్గా కూడా గతంలో కూడా 2014 నుంచి 19 వరకు ఈ టెంపుల్కి రావడం జరిగింది. కాకపోతే ఇక్కడ భక్తులు రాగానే ఏమన్నారంటే ఇది ఇంత పురాతనమైన టెంపుల్ కానీ ఇక్కడ అభివృద్ధికి ఏది నోచుకోలేదని చెప్తున్నారు. ఎందుకంటే ఇది ఇప్పుడు మీకు అందరికీ తెలిసిందే, ఎమ్మెల్యే గారు ఇప్పుడు కొత్తగా గెలిచారు. మీరు ఒకసారి అంటే నేను ఒక భక్తురాలుగా నన్ను పిలిచినప్పుడు రావడం జరిగింది. కానీ ఇదేంటంటే కొంచెం ఒక 1 మంత్ ముందు వచ్చి ఒక రిప్రజెంటేషన్ లాగా ఎవరైనా ఇస్తే కూడా బాగుండేది. అంటే దీని గురించి తీసుకునే వాళ్ళు ఇక్కడికి రాగానే నాకు చెప్పడం జరిగింది. అంటే నేను గతంలో వచ్చాను కానీ అప్పుడు చైర్పర్సన్గా నాకు అంత పవర్స్ ఉండేవి కావు. ఎందుకంటే మీలాగానే నేను వచ్చి భక్తురాలుగా వచ్చి పూజలు చేసుకొని పోయేదాన్ని. కానీ ఒకసారి మీరందరూ కలిసి కూడా ఏదన్నా, ఎందుకంటే ఇప్పుడు ఎండోర్మెంట్ మనకు కొండా సురేఖ గారు కూడా ఉన్నారు దీనికి మినిస్టరు, ఏదన్నా డెవలప్మెంట్ కోసం కూడా మనం సార్ దృష్టికి తీసుకెళ్తే దాన్ని స్పెషల్గా ఏదన్నా ఫండ్స్ కూడా తీసుకురావడానికి జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా చాలామంది భక్తులు ఉన్నారు ఇక్కడ, మహిళలు చాలా అధిక సంఖ్యలో పాల్గొని ఈ అమ్మవారికి ఆశీస్సులు తీసుకునే విధంగా మహబూబాబాద్లో పట్టణంలో ఉండే ప్రజలందరి మీద అమ్మవారి మానసాదేవి అమ్మవారి ఆశీస్సులు ఎల్లకాలం ఉండి ప్రజలు కూడా సుఖశాంతులతో ఉండాలని చెప్పి అమ్మవారి ఆశీస్సుల కోసం ఇవాళ కూడా నాకు కూడా ఇది ఒక అవకాశంగా, ఎందుకంటే మొదటిసారిగా నేను బోనం ఎత్తుకొని ఈ టెంపుల్లో నేను 10 సంవత్సరాలు 5 సంవత్సరాలు చైర్పర్సన్గా ఉన్నా కానీ ఎప్పుడూ ఆ అవకాశం రాలేదు. ఇవాళ దేవుని దయ వల్ల నాకు ఆ అవకాశం వచ్చింది కాబట్టి మహబూబాబాద్లో ఉండే ప్రజలందరికీ అమ్మవారి కృప దయ కలిగి అందరికీ మంచి జరగాలని ఆకాంక్షిస్తూ నా వంతు కూడా సార్తో వచ్చినప్పుడు కూడా మాట్లాడి ఏదన్నా సహాయ సహకారాలు కూడా చేసే విధంగా కూడా నెక్స్ట్ సారి కన్నా తెలుసుకుంటాను. ఎందుకంటే మేము ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత కొత్త వాళ్ళం, ఇక్కడ జరిగే కమిటీ సభ్యులు వచ్చి ఇట్లా ఉందని చెప్పి ఒక 15 రోజుల ముందు చెప్తే మాకు కూడా ఒక ఆలోచన వచ్చేది. సరే నాకు రాగానే కొంతమంది మహిళలు చెప్పారు, నెక్స్ట్ సారి కూడా అది ఆచరణలో తీసుకురావడానికి కూడా నేను కూడా శాయశక్తులా ప్రయత్నిస్తాను. ఇక్కడికి వచ్చిన కమిటీ సభ్యులకి, భక్తులకు, ప్రతి ఒక్కరికి కూడా అమ్మవారి తరఫున మన మహబూబాబాద్లో ఉండే ప్రజలందరూ కూడా వాళ్ళ ఇళ్లలో సుఖశాంతులుగా ఉండాలని చెప్పి అమ్మవారి ఆశీస్సులు తీసుకోవడానికి భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొన్నందుకు మరియు ఇటువంటి ప్రోగ్రామ్ని మీ Lalitha News ద్వారా ప్రజలందరికీ తెలియజేసే విధంగా మీరు కూడా తీసుకున్నందుకు మీకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ అమ్మవారి ఆశీస్సులు ఎల్లకాలం అందరి ఇంట్లో శుభకార్యాలు జరిగే విధంగా ఆకాంక్షిస్తూ మీ అందరికీ తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఇప్పుడు ఆలయ కమిటీ అధ్యక్షులు ఎడ్ల రమేష్ గారు మాట్లాడతారు. ఆలయం ప్రతిష్ట, అలాగే అమ్మవారి ప్రతిష్ట, ఈనాటి ఈ కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయి, ఎలా జరిగాయి అనే విషయాన్ని.
28/7/2017 సంవత్సరాన ఆ రోజు అమ్మవారి విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం, మానసాదేవి అమ్మవారి యొక్క విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం జరిగింది ఆ రోజు నాగపంచమి సందర్భంగా. మరి ముఖ్యంగా ఈ దేవాలయం మానుకోటకు ప్రత్యేక చరిత్ర ఉంది. మానుకోటకు బదులు మ్రానుకోటకు ఉన్నటువంటి మానుకోట ఆనాడు దట్టమైన అడవి ఉన్నటువంటి ప్రాంతంలో గ్రామదేవతగా ఉన్నటువంటి ముత్యాలమ్మ తల్లి ఈ సన్నిధిలో ఉన్నటువంటి ప్రాంతం. మరి ఇక్కడ ప్రత్యేకంగా ఆ రోజు కేవలం చెట్టు కిందనే అమ్మవారి విగ్రహం ఉండే. ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులలో మరి ఎండకు ఎండుతూ వానకు తడుస్తున్నటువంటి ముత్యాలమ్మ తల్లిని ఏ విధంగా సరే ఇక్కడ ఒక గుడి నిర్మాణం చేయాలని చెప్పి ఆ రోజు ఉన్నటువంటి పెద్దలు మానుకోట పూర్వ ప్రముఖులు సుంకరి భద్రయ్య గారు, అదేవిధంగా తోట భిక్షం గారు, జంగిలి వెంకన్న, అదేవిధంగా మానుకోట తుమ్ము వెంకన్న, అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఏ సమితి ప్రెసిడెంట్ లచ్చిరామ్ నాయక్ గారి యొక్క నాయకత్వం ఆ రోజు వారిని తీసుకొచ్చి ఇక్కడ మరొక విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠ చేసుకున్నారు. అయినా కానీ ఆ రోజున్న పరిస్థితుల్లో అమ్మవారు అక్కడే ఉంటా అని చెప్పిన తర్వాత, అమ్మవారు అక్కడే ఉన్న తర్వాత మరి కొద్ది రోజుల తర్వాత స్థానికంగా ఆ రోజు ఉన్నటువంటి వార్డు కౌన్సిలర్ మిత్రులు గీతాప్రసాద్ గారు కూడా ఇక్కడ ఆ విగ్రహాన్ని మరి మరొక గుడి నిర్మాణం చేసుకున్నాం. అప్పటికి కూడా గుడి శిథిలావస్థలే ఉన్నది. ఈ శిథిలావస్థలు ఉన్నటువంటి దేవాలయాన్ని పునర్నిర్మాణం చేయాలని చెప్పి మరి అనేక మంది భక్తులు మరి ముందుకు వచ్చినా కానీ సాధ్యం కాని పరిస్థితులలో మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మిత్రుడు కడుదుల ఉపేంద్ర, అదేవిధంగా మరి బౌర్చెట్టి విద్యాసాగర్ గారు కూడా ఇక్కడ నాగదేవత నిర్మాణం చేయాలని చెప్పి వారి యొక్క సంకల్పం రావడంతో ఆ ఉన్నటువంటి అయ్యగారు మరి కృష్ణయ్య గారు ఉన్నటువంటి ఆ రోజుల్లో మరి అక్కడ ఏదో పూజలు చేస్తున్నప్పుడు ఇక్కడ విగ్రహ ప్రతిష్ఠ చేయాలన్నప్పుడు వారు ముందుకు వచ్చి ఇక్కడ చేసినప్పుడు ఆ సందర్భంగా నన్ను ఇందులో భాగస్వామ్యం చేయడంతో మరి నేను కూడా ఇందులో భాగస్వామ్యం. కేవలం 3 నెలల కాల వ్యవధిలోనే ఈ గుడిని, శిథిలావస్థలో గుడిని కేవలం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి భక్తుల సహాయ సహకారాలతోటి, మరి ముఖ్యంగా ముకుందా థియేటర్ నుంచి ఈ ప్రాంతం వరకు ఉన్నటువంటి భక్తుల సహకారాలతోటి కేవలం 18 నుంచి 20 లక్షల రూపాయల వ్యయంతో వాళ్ళ ఈ గుడి పునర్నిర్మాణం చేయడం జరిగింది.
ఆలయం చాలా పవిత్రమైనదండి. నాగజాతికి అధిదేవత మానసదేవి అమ్మవారు అంటే మన ఏరియాలో చాలా తక్కువ ఈ గుడి. అయితే ఇక్కడ ఉపేంద్ర అని ఇక్కడ ఒక అతను ఉండేది. ఆయన కలలోకి అమ్మవారు ఊరికే పాము రూపంలో వచ్చి ఆయన ఎటు వెళ్తే అటు, ఎటు వెళ్తే అటు ఊరికే కలలో అట్లా కనిపిస్తూ ఉండేది. ఆయన ఒకసారి ఏంటి రోజు ఇట్లా అమ్మవారు వస్తుంది చూడగానే పాము ఆకారం, మళ్ళీ కళ్ళు తెరిచి చూసి కలలోనే చూసేసరికి అమ్మవారి రూపం కనిపిస్తుంది. ఆయన ఒకసారి మా ఇంటికి వచ్చి మా వారితో ఇట్లా చేయడం, మరి ఇట్లా నాకు ఊరికే ఇట్లా కల వస్తుంది అమ్మవారు, మరి ఏంట ఏమన్నా గుడి ఇట్లా కట్టియాలి ఏంటంటే నా అని ఇక్కడ అప్పుడు కృష్ణ అయ్య గారని ఒకతను ఇక్కడ అప్పుడు ఉండేవారు. అతనితో మాట్లాడారు. మాట్లాడితే ఆయన చాలా పవిత్రమైనది అమ్మవారు, మానసాదేవి అమ్మవారే వస్తున్నారు అని చెప్పేసి ఇక్కడ ఒకటి గుడి కడదాం అని చెప్పి ఆలయం అప్పటికప్పుడు అనుకొని ఇక్కడ దగ్గర వాళ్ళతో సంప్రదించి వాళ్ళతో కలిసి అప్పుడు 8 సంవత్సరాల క్రితం 2017లో 17/8/2017లో గుడి కట్టడం జరిగిందండి. చాలా మహిమగల అమ్మవారు.
జై శ్రీరామ్ అండి. ఇక్కడ మనకి ముత్యాలమ్మ గుడి అంటేనే ముందు అందరికీ తెలుసు. అమ్మవార్లు మన ఊరు కాపాడే తల్లులు అంటారు. అదేవిధంగా ఇక్కడ మానస దేవి అమ్మవారి కూడా కలలో వచ్చి చెప్పడం, చెప్పగానే వాళ్ళు గుడి కట్టేయడం, ఈ విధంగా భక్తులు అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారిని కోరుకుంటే మనం ఏ కోరిక కోరుకుంటే ఆ కోరిక నెరవేరుతుందని భక్తుల నమ్మకం అండి. ఆ విధంగా ఇక్కడ ప్రతి సంవత్సరము కూడా అమ్మవారికి ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉంటాయి. అలా సంవత్సరం అట్లా ప్రతి సంవత్సరం చేసే కార్యక్రమాలలో ఈరోజు గణపతి పూజలు మరియు మా సౌందర్యలహరి పారాయణ టీం ద్వారా ఇలా సౌందర్యలహరి పారాయణం చేశామండి. చేసి అమ్మవారికి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని ఆ అమ్మవారిని మనస్ఫూర్తిగా మేమందరము వేడుకుంటున్నాము.
చూశారు కదా, మానసాదేవి అమ్మవారి అష్టమ వార్షికోత్సవ వేడుకను ఘనంగా వైభవపేతంగా అనేక భక్తిపూరితమైన కార్యక్రమాలతో ఉదయం నుంచి మహా అన్న ప్రసాద కార్యక్రమం వరకు కూడా వైభవపేతంగా నిర్వహిస్తున్నారు. ప్రధానంగా శ్రావణ మాసంలో ఇక్కడ ముత్యాలమ్మ తల్లి ఆలయం, ఎల్లమ్మ తల్లి ఆలయం, అలాగే మానసాదేవి అమ్మవారి ఆలయాలు 3 ఆలయాలు వరుసగా ఉన్నాయి. ఈ ఆలయాల్లో అంటే శ్రావణ మాసం సందర్భంగా బోనాల పండుగ ఉత్సవాలు వైభవపేతంగా, ఎందుకంటే పురాతనమైన ఈ ముత్యాలమ్మ తల్లి ఆలయం ఇక్కడ ఉండటం, మానుకోట పట్టణంకే బొడ్రాయిగా ఉన్న ఈ ప్రధానమైన ఆలయానికి భక్తులందరూ వేలాది సంఖ్యలో విచ్చేస్తూ ఉంటారు. అలాగే ఇప్పుడు మాట్లాడిన మున్సిపల్ చైర్పర్సన్, మాజీ చైర్పర్సన్ బుక్యా ఉమామురళి నాయక్ గారు, అలాగే ఎడ్ల రమేష్ గారు, ఇంకా మహిళలందరూ కూడా ఈ ఆలయ అభివృద్ధిలో భాగస్వాములు అవుతాం. వచ్చే సంవత్సరం వరకు ఖచ్చితంగా ఆలయాన్ని అభివృద్ధి చేసేందుకు ఎమ్మెల్యే గారి సహకారంతో ఖచ్చితంగా ఈ ఆలయ అభివృద్ధి కృషి చేస్తామని ఉమామురళి నాయక్ గారు హామీ ఇవ్వడం జరిగింది. కెమెరామెన్ అరవింద్తో ప్రసాద్, Lalitha News.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.